హాయ్ అండి, welcome to Keerthy Homefoods. ఈరోజు క్విక్గా చేసుకునే lunch box recipe Tamil Nadu style masala lemon rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నార్మల్ లెమన్ రైస్ కన్నా మసాలా లెమన్ రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఎర్లీ మార్నింగ్ లంచ్ బాక్స్లో కూడా క్విక్గా అయిపోతుందండి. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాము. మిక్సీ జార్లోకి మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, జీలకర్ర, నాలుగు వెల్లుల్లిపాయలు, కొబ్బరి ముక్కలు, కొత్తిమీర వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి మన రైస్కి తగ్గట్టు లెమన్స్ పిండుకొని అందులో హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. కళాయిలో ఆయిల్ వేసుకొని రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పు అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక లెమన్ జ్యూస్ కలిపి పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. లంచ్ బాక్స్లోకి క్విక్గా అయిపోయే Tamil Nadu style masala lemon rice ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.